నంద్యాల పట్టణంలో శుభ శుక్రవారం వేడుకలు అత్యంత వైభవంగా పెద్ద చర్చిలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు, గుడ్ ఫ్రైడే వేడుకలు. నంద్యాల పట్టణంలో శుభ శుక్రవారం వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. క్రైస్తవుల ముఖ్యమైన పండుగలు గుడ్ ఫ్రైడే ఒకటి. క్రైస్తవులందరూ దేవుడుగా ఆరాధించే యేసుక్రీస్తుకు సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తుకు సిలువ వేసిన రోజు శుక్రవారం కాబట్టి దీన్ని హోలీ ఫ్రైడే లేదా బ్లాక్ ఫ్రైడేగా పిలుస్తారు. యేసుక్రీస్తు ప్రజలందరి రక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడని చాలామంది నమ్ముతారు. ప్రపంచంలో నెలకొన్న చీకట్లను తొలగించడానికి యేసుక్రీస్తు వచ్చారని విశ్వసిస్తారు. యూదులు యేసయ్యను వ్యతిరేకిస్తూ ఆయనకు సిలువపై వేలాడదీస్తారు. ఆ సమయంలోనూ యేసయ్య వారు ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి వారిని క్షమించండి అని అంటారు. శత్రువులను కూడా మంచిగా ఉండాలని కోరిక మేరకు దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు.
మనం గమనించాలి. ఆధ్యాత్మిక ఆకస్మిక సంభవం కాదు. యేసుక్రీస్తు తన సత్యాన్ని మనం గమనించాలి. మొదటి యెషయా రాసిన గ్రంథం 53వ అధ్యాయము, రాసిన గ్రంథము 53వ అధ్యాయం 10, 11 వచనాలు మనం గమనించినట్లయితే దేవుని యొక్క అభిష్టం యెహోవాకు ఇష్టమాయెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశం. అతడు తనకు కలిగిన వేదనను చూచి జనుల దోషములను భరించి తనకున్న Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ప్రకారము జరిగినటువంటి సంఘటన అటువంటి సత్యాన్ని, ఇది దేవుని విమోచన పథకం. ఈరోజు దేవుని బిడ్డలారా, ఏ తప్పిదము చేయని యేసుక్రీస్తును ఒక అటు రోమా ప్రభుత్వాధికారులు సిలువ శిక్షను విధించిన దినము ఈ దినమని మనం గమనించాలి. ఈరోజు ఏ నేరము చేయని యేసుక్రీస్తుపై అబద్ధ సాక్ష్యాలు పలికించి బందిపోటు సంహరించుము అని వేయుటకు అప్పగించారు. రోజు ఏ పాపం ఎరగనటువంటి యేసుక్రీస్తు ముఖముపై రోమా సైనికులు ఉమ్మి ముళ్ళ కిరీటమును పెట్టి ప్రభుల వారి ముఖ నోరు మెద ఆ ప్రభుల వారి 18వ వచనాన్ని మనం గమనించినట్లయితే 15, 18, కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవరిని విడుదల చేయాలని మీరు కోరుచున్నారు, బరబ్బా పై కొట్టి హింసించినటువంటి దినము ఈ దినము అని మనం గమనించాలి. వారిని ఘోరాతి పంచగాయములు పాలు చేసినటువంటి, వధించినటువంటి దినము ఈ దినమని మనం గమనించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ రోజు ఏ తప్పిదము చేయనటువంటి యేసు క్రీస్తు ఇరువైపులా, అనగా యేసు ప్రభుల వారికి ఇరువైపులా డిస్మాస్, ఎస్టాస్ అన్నటువంటి దొంగలను సిలువ వేసి యూదుల రాజైనటువంటి యేసు ప్రభుల యొక్క తలపైన ఆ శిలువలో INRI పై విలాసము హెబ్రీ, హెల్లోని, రోమాయి భాషలో వ్రాయించి దానిని సిలువ పై భాగమున తగిలించి యేసు క్రీస్తు ప్రభుల వారిని హేయపరిచిన దినము ఈ దినమని మనం గమనించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ శుభ శుక్రవారం రోజు ఏ నేరము చేయనటువంటి యేసు ప్రభుల వారిని మాయోపాయము చేత దేవుని బిడ్డలారా ఆయనను సిలువ వేసినటువంటి దినము ఈ దినము. మనం పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము 4వ వచనం మనం గమనించినట్లయితే, యేసును మాయోపాయము చేత పట్టుకుని చంపవలెనని ఏకమై ఆలోచన చేసిరి. ఈ దినాన అందరూ కలిసి ఏకమై మాయోపాయము చేత యేసు ప్రభుల వారిని చంపాలని ఆలోచన చేసిన దినం ఈ దినము దేవుని బిడ్డలారా.
ఓకేనా?
విశేష ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా హోలీ క్రాస్ సెంటినరీ చర్చి నందు వాక్య పరిచర్య ఏర్పాటు చేయడం జరిగింది.
నేను నీ సన్నిధికి
దేవుడు సిలువపై పలికిన ఏడు మాటలను మన హోలీ క్రాస్ కెథెడ్రల్ గురువులు, ఆరు మంది గురువులు వాక్య పరిచర్య చేయుచున్నారు. ఇది 11:30 గంటల నుంచి మొదలై 3 గంటలతో ఈ యొక్క ప్రార్థన ముగిస్తుంది. తదనంతరం ఈ ఆలయంలో ఏర్పాటు చేసిన సాహస విందు అందరికీ, వచ్చిన భక్తులందరికీ దాదాపు 5,000 మందికి ఈ యొక్క భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని బట్టి ప్రభువు నామమును స్తుతించును గాక. ఆమేన్.